తెలుగు యువత గాజువా కయోజకవర్గ కమిటీ పద్దెనిమిది మందితో ఏర్పాటైంది ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మొలి పెంటరాజు వివరాలు వెల్లడించారు అధ్యక్షుడిగా మానాపురం గణపతిరావు ప్రధాన కార్యదర్శిగా వియపు నరేష్ ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్ టికెటి అప్పలరాజు కంటిపాప అప్పలరాజు సోంపల్లి లోకేష్ చౌదరితో పాటు మరో పన్నెండు మందికి కమిటీలో స్థానం కల్పించినట్లు తెలుస్తుంది పార్టీలో భాగమైన తెలుగు యువత సమర్థవంతంగా పనిచేస్తూ అందరికి ఆదర్శవంతంగా నిలవాలని ఆకాంక్షించారు యువత సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా కమిటీ పనిచేస్తూ పార్టీలో ప్రత్యేక స్థానాన్ని పొందాలని కోరారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆదేశాలు సూచనలకు పనిచేస్తూ ముందుకు వెళ్తామని అధ్యక్షులు గణపతిరావు తెలిపారు వార్డుల వారి వారీగా పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో ఈశ్వర్రావు మహేష్ భార్గవ్ సాయి వర్మ నక్క గంగరాజు నాగేశ్వరరావు సురేష్ ఆనంద్ స్వరూప్ వివేక్ చంద్ర దయాకర్ మురళి మోహన్ గుప్తా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు రోజు గాజువాక నియోజకవర్గ తెలుగు కమిటీని అనౌన్స్మెంట్ చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన గాజువాక తెలుగు నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక్ ఎమ్మెల్యే అలాగే తెలుగుదేశం పార్టీ గాజువా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ గారి సూచన మేరకు ఈ కమిటీని మీ ముందు మీడియా వేదికగా తెలియజేయడం జరుగుతుంది ముందుగా నియోజకవర్గ తెలుగు అధ్యక్షులుగా తెలుగువత నాయకుడు మున్నారపు గణపతిరావు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది అలాగే గాజ్వాగ్ నియోజక తెలుగు ప్రధాన కార్యదర్శిగా వియపు నరేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్ డెబ్బై వాడు అలాగే మరొక ఉపాధ్యక్షుడు డెబ్బై ఐదో వాటి టేకేట్ అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే అరవై ఐదో వాటికి చెందిన మరో ఉపాధ్యక్షులుగా కంచిపాటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే డెబ్బై రెండో వార్డు చెందిన సోంపల్లి లోకేష్ గారిని వైస్ ప్రెసిడెంట్ గా వెళ్ళుకోవడం జరిగింది అలాగే సాలిన ఈశ్వరరావు డెబ్బై ఐదో వార్డు ఆర్గనైజింగ్ సెక్రటరీ ఒడిశీల మహేష్ అరవై నాలుగు వార్డు చెందిన ఆర్గనైజింగ్ సెక్రటరీ ఈగల భార్గవ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నక్కా గంగరాజు అఫీషియల్ స్పోక్స్ పర్సన్ డెబ్బై ఐదో వార్డు చెందినవాడు పోస్పాటి సాయి వర్మ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎనభై ఏడో చెందినవారు అలాగే గోపుశెట్టి నాగేశ్వరరావు డెబ్బై తొమ్మిదో వార్డు ఆర్గనైజేషన్ సెక్రటరీ ఆర్గనైజేషన్ సెక్రటరీ కిల్లి సురేష్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గాజువాగ్ నియోజకవర్గం అలమండ ఆనంద్ స్వరూప్ సెక్రటరీ ఎనభై ఐదో వార్డు సిహెచ్ వివేక్ చంద్ర డెబ్బై రెండో వార్డు చెందినవారు సెక్రటరీ ముచ్చి దయాకర్ ఎనభై ఐదో వార్డు సెక్రటరీగా నా గాజువాగ్ తెలుగు ఎన్నుకోవడం జరిగింది అలాగే సిహెచ్ మురళీమోహన్ గుప్తా సెక్రటరీ లక్కవరపు శ్రీధర్ సెక్రటరీ వీళ్ళందరినీ కూడా ఈ రోజు నుంచి కమిటీ సభ్యులుగా మేము మీడియా ముందు తెలియజేస్తున్నాం అలాగే నేను ఏదైతే నియోజకవర్గంలో ఉన్న తెలుగుత సమస్యలపై ఈ నియోజకవర్గ తెలుగు తెలుగు యువత కమిటీ పనిచేయాలని ఏదైతే ప్రభుత్వ పరంగా ఆదేశాలు జారీ చేస్తాయో వాటి ప్రజల్లో తీసుకెళ్లి ముఖ్యంగా యువతను చైతన్యపరిచి యువత సమస్యలపై నిరంతరం పోడాలని పోరాడాలని అలాగే మీ అందరికీ కూడా మా అందరి సపోర్ట్ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ కార్పొరేటర్లు గాని అందరి మద్దతు మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తున్నాను ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గాజువాక నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి తెలుగు యూత్ కమిటీని ఈ సభ మీడియా మిత్రుల ద్వారా విడుదల చేయాలనుకున్నాం కమిటీ అందరం కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ముల్లి పెంటురాజు గారిని ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నాం అలాగే ఈ కార్యక్రమంలో యువత పోస్టులన్నీ కూడా ఆయన చేతుల మీదుగా అనౌన్స్ చేయడం జరుగుతుంది మాకు ఏదైతే ఈ బాధ్యతలు అప్పజెప్పడం జరిగిందో ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మా మీద ఎలాంటి నమ్మకంతో అయితే ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగిందో ఆ బాధ్యతలను మేము సక్రమంగా నిర్వహిస్తామని అంతేకాకుండా నియోజకవర్గం స్థాయిలో యువత సమస్యలను మేము పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకువెళ్ళి పార్టీ పరంగా మేము ఏ కష్టాన్నైనా సరే తీసుకువెళ్ళి దాన్ని సరిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో యువతకి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ఎలాంటి తెలుగుదేశం పార్టీలో మాకు ఇంతటి గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ కమిటీని రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అలాగే ప్రసాద్ శ్రీనివాసరావు గారు సూచనలతో ఈ కమిటీని ప్రతి వార్డు నుంచి కూడా యువతని అన్ని వార్డులు యువతని కోఆర్డినేట్ చేసుకుని ఈ కమిటీని ఏర్పడడం జరిగింది రానున్న రోజుల్లో ఈ యువత కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు ముందు ముందుగా సహకరిస్తారని కోరుచున్నాం అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ యువత కమిటీని వేయడం జరిగిందో గతంలో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తించి ఈ కమిటీలో చేర్చడం అనేది జరిగింది మేము గతం కంటే రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేస్తామని అంతేకాకుండా పార్టీ బలోత్తానికి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కార్యక్ర కార్యక్రమాలను ఏది మాకు ఆదేశాలు ఇచ్చినా సరే యువత అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని సభామంగా తెలియజేసుకుంటున్నాం